హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ కేసు వాపస్ తీసుకోమ్మా అని జానకి బ్రతిమలాడుతూ ఉంటుంది. చారు మాత్రం ఈ విధంగా చెప్తూ ఉంటుంది, మీ ఆయనను నా దగ్గరికి తీసుకువచ్చి క్షమాపణలు చెప్పిస్తాను అని నువ్వు మాటిస్తే ఆ కేసు నేను వాపస్ తీసుకుంటాను అని ఈ విధంగా చారు చెప్తూ ఉంటుంది. రామలక్ష్మి మాత్రం చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావే? మా నాన్న నీ దగ్గరికి వచ్చి క్షమాపణ చెప్పమంటున్నావా? నువ్వసలు మనిషివేనా అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఓ అమ్మా, ఏం మాట్లాడుతున్నావు? మర్యాదగా మాట్లాడు అని ఈ విధంగా చలపతి చెప్తూ ఉంటాడు. ఏంటి మర్యాదనా? ఇదంతా క్రియేట్ చేసిందే నువ్వు అని ఈ విధంగా రామలక్ష్మి చెప్తూ ఉంటుంది. చూడు, మా నాన్న కడిగిన ముత్యంలాగా బయటికి వస్తాడు, నువ్వు మాత్రం ఖైదీలాగా లోపలికి వెళ్తావు అని రామలక్ష్మి సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నెక్స్ట్ ఏం జరగబోతుంది, ఏమవుతుంది అని మీకు తెలియాలంటే నేను పెట్టే ప్రతి వీడియో చూస్తూ ఉండండి. Please do like, share, comment, subscribe చేయండి.